హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ వీడియోలో నేను దేని గురించి మాట్లాడబోతున్నా అంటే లే ఆఫ్స్ గురించి అయితే మాట్లాడుతున్నాను. ఇది చాలా చాలా కాంట్రవర్సీ వీడియో. సో ఎందుకంటే అంటే jobs గురించి అని మాట్లాడాలంటే నాకు ఇప్పటికీ భయంగానే ఉంటుంది. ఎందుకంటే మేము as a influencers, okay, as a మేము ఆస్ట్రాలజీ మ్యాన్స్ కాదు. మాకు ఏదైతే న్యూస్ పేపర్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని వచ్చి చెప్పడానికి మేము ట్రై చేస్తాం. కానీ ఏదో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ఇంత ఇంత అద్భుతాలు జరిగిపోతాయని అయితే మేము చెప్పలేం కదా. సో అలాంటిదే ఇలాంటి ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చకపోతే ఇప్పుడే స్కిప్ చేయండి, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఓకే, సో ఇప్పుడు మనకి ప్లేస్మెంట్స్ విషయానికి వచ్చినప్పటికీ ప్లేస్మెంట్స్లో యాజ్ ఏ స్టాటిస్టిక్స్ ప్రకారం, Times of India news paper ప్రకారం మన దగ్గర లే ఆఫ్స్ అనేవి తగ్గాయా, మొత్తం తగ్గలేదా, లే ఆఫ్స్ ఇంకా కొనసాగుతాయా అంటే లే ఆఫ్స్ అనేవి స్టేబుల్లోకి వచ్చాయంట. అందులో చాలా మళ్ళీ చాలా కన్ఫ్యూజింగ్ వర్డ్స్ ఉన్నాయన్నమాట. సో ఫ్యూవర్ అయ్యారని చెప్పారనమాట. ఫ్యూవర్ అవ్వడం అంటే ఉన్నాయి అని, అంటే పూర్తిగా పోయాయా అంటే లే ఆఫ్స్ ఉండవా అంటే ఉంటాయి. అలా అని పూర్తిగా రికవరీ అయిందంటే రికవరీ అవ్వలేదు అంటే పూర్తిగా లే ఆఫ్స్ అవుతున్నాయని చెప్పలేం, రికవరీ అవుతున్నాయని చెప్పలేం. బేస్డ్ ఆన్ మనకి కొన్ని కంపెనీస్లో అంటే మోస్ట్లీ పెద్ద పెద్ద కంపెనీస్లో ఏదైతే ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయో, ఏవైతే టాప్ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో వాటిలో ఏంటంటే jobs అనేవి స్టెబిలైజ్ అయ్యాయంట. అంటే వాటిలో ఫైరింగ్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది. కానీ ఏదైతే స్టార్టప్ కంపెనీస్ అయితే ఉన్నాయో ఆ స్టార్టప్ కంపెనీస్లో ఇంకా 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 ఫైరింగ్ జరుగుతుందంట. ఎందుకంటే స్టార్టప్ కంపెనీస్ ఇలాంటి బిగ్ ఫాల్ వచ్చినప్పుడు తట్టుకొని నిలబడడం చాలా కష్టం. ఓకే, అందుకని ఇప్పటికి కొన్ని స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయి, పేలు కూడా మంచిగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ మనకి jobs అనేవి పడుతూ ఉంటాయి అంట, పడతాయి అంట. ఓకే అంట, నేను ముందే చెప్తున్నాను, ప్రెడిక్షన్ మాత్రమే ఇది. jobs పడతాయి అంటే ఎందుకంటే యాజ్ ఏ అంటే మనకి ఈ టెక్ ఇండస్ట్రీ ఎలా నడుస్తుంది అంటే యూఎస్లో మార్కెట్ బాగుంటే మనకి మార్కెట్ బాగుంటుంది. నేను యూఎస్లో మార్కెట్ బాగుంది అని ఎందుకు చెప్తున్నానంటే మీకు కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఇస్తాను, రాసుకోండి. Turning dot com, turning dot కామ్లో అనేది ఒక కంపెనీ రిమోట్ jobs తీసుకుంటున్నారు. I that India నుంచి మోస్ట్ ఆఫ్ the ఎంప్లాయీస్ని తీసుకుంటున్నారు. ఆ టర్నింగ్ డాట్ కామ్లో most of the people India నుంచి వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంటర్నేషనల్ ఆఫర్స్ వస్తున్నాయి. వాటిలో రియాక్ట్ జేఎస్, పైథాన్ jobs కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే టర్నింగ్ డాట్ కామ్ అనే కంపెనీకి వెబ్సైట్కి వెళ్ళండి, అక్కడ చూడండి. అంటే జోహోలో జోహోలో నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గుర్తులేదు, నేను ఒక్క నిమిషం.
జోహో కంపెనీలో ఫ్రంట్ ఎండ్ బేస్ మీద, బ్యాక్ ఎండ్ బేస్ మీద ఏ టెక్నాలజీస్ అని అయితే మనకు చెప్పలేదు. మోస్ట్లీ జోహోలో నేను చాలా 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 నోటిఫికేషన్ చేశాను, దాంట్లో ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీస్కి చాలా jobs పడుతున్నాయి. అండ్ సెకండ్ థర్డ్ వెబ్సైట్ ఏంటంటే హంగామా. హంగామాలో నోడ్ జేఎస్ డెవలపర్ని అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇవన్నీ నేను చెప్పే అన్ని కూడా రిమోట్ బేస్డ్ jobs హంగామా అనే దాంట్లో, అండ్ ఆల్సో రేజర్ పే అనే దాంట్లో కూడా మనకి తీసుకుంటున్నారు అనమాట. సో నేను వీటిని ఎందుకు చెప్తున్నానంటే, అంటే యూఎస్లో మార్కెట్ బాగానే ఉంది, అంటే ఇక్కడి నుంచి మనకి హైర్ జరుగుతుందంటే యూఎస్లో మార్కెట్ బాగానే ఉంది అని అర్థం. సో అంటే ఏదో ఒక రోజు ఇండియాలో కూడా బూమ్ అవుతుంది, ఇండియాలో కూడా ప్రాజెక్ట్స్ వస్తాయి, ఇండియా కూడా బూమ్ అవుతుంది. మీరు ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదు. మంచిగా ఇప్పటికే చాలా jobs వస్తున్నాయి. ఆ jobs వచ్చే వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్ కాదు, sorry for that. So experience candidates who are three to four years experience ఎవరికైతే ఉందో వాళ్ళకి. కానీ ఫ్రెషర్స్ కూడా హోప్ సూన్ జాయిన్ స్టార్ట్ అవుతాయి. మీరు అప్పుడు ఒక మంచిగా స్కిల్ నేర్చుకుని ఉంటారని నేను ఈ వీడియోని మీతే ముందుకు తీసుకొస్తున్నాను. ఇంతకుముందు చెప్పిన వెబ్సైట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ కేవలం అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే వెళ్ళండి. వాటికి ఎలాంటి జాబ్ పోర్టల్స్ నుంచి అయితే వెళ్ళొద్దు. అక్కడ జాబ్ పోర్టల్ నుంచి వెళ్తే మీకు కొన్ని ఫేక్ ఛానల్స్ రావచ్చు, ఫేక్ వెబ్సైట్స్ రావచ్చు. ఓకే, నేను వాటిని ఎంకరేజ్ చేయడం లేదు. ఏవైతే నేను చెప్పానో వాటికి అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే వెళ్ళండి, ఎందుకంటే ఇవి రిమోట్ బేస్డ్ jobs. ఓకే, చాలా క్లారిటీగా చెప్తున్నాను, రిమోట్ బేస్డ్ jobs అంటే మన కంపెనీలో మన ఇండియాలో కాకుండా వేరే కంట్రీలో, not in India, వేరే కంట్రీలో చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. అండ్ ఆల్సో ఏ జాబ్ పోర్టల్స్ వాళ్ళకి, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి jobs కోసం డబ్బులు పే చెయ్యొద్దు. ఓకే, నేను ముందే చెప్తున్నాను, jobs కోసం ఎవరు డబ్బులు పే చేయొద్దు. That Naukri, LinkedIn వాటిలో కూడా ఈ స్కామ్స్ స్టార్ట్ అయ్యాయి. ఓకే, నేను ఇదైతే ఫైనల్ వార్నింగ్ అని మీ అందరికీ చెప్తున్నాను. ఎవరికైతే డబ్బులు పే చేయొద్దు, ఈ ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే చూడండి. నేను ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే ఎందుకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఇస్తానంటే వీటి కోసమే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అయితే కాదు. ఓకే, నాకు వీడియోస్ పెడితే వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, కానీ మిమ్మల్ని ట్రబుల్లో పెట్టాలని అయితే నాకైతే ఎలాంటి ఉద్దేశం లేదు. సో ఇది లేఆఫ్స్ కోసం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అప్డేట్ అనమాట, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏప్రిల్ మంత్లో ఉన్న అప్డేట్. ఓకే, అంటే then so ఈ వీడియోని ఎంతమందికి అయితే నచ్చిందో లైక్ ద్వారా నాకు తెలియజేయండి. Until then signing off, Teja bye.